ప్రధానమంత్రి మోడీ pariksha pe charcha కార్యక్రమం జరగనుంది. pariksha pe charcha కార్యక్రమం న్యూఢిల్లీలోని భారత్ మండపంలో నిర్వహించనున్నారు. ఉదయం 11 గంటలకు ప్రధాని మోడీ విద్యార్థులతో మాట్లాడనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి 3.6 కోట్ల మంది విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు రిజిస్టర్ చేసుకున్నారు. ఈసారి సరికొత్తగా నిర్వహించనున్న ఈ కార్యక్రమంలో తొలిసారిగా ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ఆధ్యాత్మిక గురువు సద్గురు జగ్గి వాసుదేవ్, బాలీవుడ్ నటి దీపికా పదుకొనే, ప్రముఖ క్రీడాకారులు మేరీకోమ్, అవని లేఖరా, విక్రాంత్ మాసే బోర్డు పరీక్షల్లో ఒత్తిడిని తగ్గించుకోవడానికి విద్యార్థులకు చిట్కాలు అందజేస్తారు.